తెలంగాణలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం అందిస్తున్న సన్నబియ్యం పంపిణీలో అక్రమాలు వెలుగు చూశాయి. మంచిర్యాల జిల్లాలో ఉచితంగా పొందిన బియ్యాన్ని అమ్ముకుంటున్న 11 మంది రేషన్ కార్డులను అధికారులు రద్దు చేశారు. రేషన్ బియ్యం అక్రమంగా అమ్మినా, కొన్నా చర్యలు తప్పవని హెచ్చరించారు. రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య పెరగడంతో ప్రభుత్వం బియ్యం కోటాను పెంచింది. ప్రస్తుతం తెలంగాణలో రేషన్ కార్డుదారులందరికీ రేవంత్ రెడ్డి సర్కార్ సన్నబియ్యం పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో రేషన్ కార్డుదారులకు అధికారులు వార్నింగ్ ఇచ్చారు. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఇస్తున్న బియ్యాన్ని బహిరంగ మార్కెట్లో అమ్ముకుంటుండటంపై అధికారులు దృష్టి సారించారు. ఈ క్రమంలోనే మంచిర్యాల జిల్లాలో రేషన్ బియ్యం అక్రమంగా విక్రయిస్తున్న వారిపై అధికారులు కొరడా ఝులిపించారు. తాండూర్ మండలంలోని అచలాపూర్లో రెవెన్యూ అధికారులు తనిఖీలు నిర్వహించి ఉచితంగా పొందిన సన్నబియ్యాన్ని అమ్ముకుంటున్న 11 మంది రేషన్ కార్డుదారులను గుర్తించారు. వారి కార్డులను వెంటనే రద్దు చేశారు. వివరాల్లోకి వెళితే, రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే కొందరు లబ్ధిదారులు రేషన్ దుకాణాల నుంచి ఉచితంగా బియ్యం తీసుకుని వాటిని అక్రమంగా విక్రయిస్తున్నారనే సమాచారం అధికారులకు అందింది. దీంతో అప్రమత్తమైన రెవెన్యూ అధికారులు తాండూర్ మండలం అచలాపూర్లో తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో గ్రామానికి చెందిన పలువురు రేషన్ కార్డుదారులు తమకు ఉచితంగా వచ్చిన 1.91 క్వింటాళ్ల సన్నబియ్యాన్ని కిలో 16 రూపాయలు చొప్పున మహేష్ అనే వ్యక్తికి విక్రయించినట్లు అధికారులు గుర్తించారు. ఈ అక్రమ వ్యాపారాన్ని నిర్ధారించిన అధికారులు వెంటనే చర్యలు తీసుకున్నారు. సంబంధిత 11 రేషన్ కార్డులను రద్దు చేశారు. అంతేకాకుండా రేషన్ బియ్యం అక్రమంగా అమ్మినా, కొన్న వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. కాగా రాష్ట్రంలో మే నెలలో రేషన్ కార్డుదారుల సంఖ్య గణనీయంగా పెరిగింది. కొత్తగా 11 లక్షల మందికి పైగా రేషన్ కార్డులు పొందారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పొందేవారి సంఖ్య 2.93 కోట్లకు చేరుకుంది. తాజాగా 31,084 కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డులు జారీ చేయగా, పాత కార్డుల్లో 10,12,199 మంది పేర్లను అదనంగా చేర్చారు. ఈ నేపథ్యంలో రేషన్ బియ్యం కోటా కూడా పెరిగింది. జనవరిలో 1.79 లక్షల టన్నులుగా ఉన్న బియ్యం కోటా మే నాటికి 1.86 లక్షల టన్నులకు చేరుకుంది.
కొత్త రేషన్ దారుల కోసం అదనంగా 4,431 టన్నుల సన్నబియ్యాన్ని అధికారులు సిద్ధం చేశారు. జనవరి నుంచి మే మధ్యలో ప్రభుత్వం 19 లక్షలకు పైగా కొత్త లబ్ధిదారులను గుర్తించినప్పటికీ సాంకేతిక సమస్యల కారణంగా 7 లక్షల పేర్లను తొలగించారు. మార్పులు, చేర్పులతో నికరంగా 12 లక్షల మంది కొత్తగా రేషన్ పొందనున్నారు. ప్రస్తుతం మరో 3 లక్షల రేషన్ కార్డుల పరిశీలన పెండింగ్లో ఉంది. భర్త, భార్య వేర్వేరు కార్డుల్లో ఉన్నవారిని ఒకే కార్డులో చేర్చడం, కొత్తగా పిల్లల పేర్లు నమోదు చేయడం వంటి ప్రక్రియలు వేగంగా జరుగుతున్నాయి.